Welcome to APTODAY NEWS. Srikakulam జిల్లా ఇచ్చాపురం తెలగ కుల ఉత్తరాంధ్ర ఆత్మగౌరవ యాత్ర ఇచ్చాపురంలో ప్రారంభం. యాత్రను చేపడుతున్న విజయనగరం జిల్లా తెలగ కుల నాయకుడు పల్లంట్ల వెంకట రామారావు. తెలగ కులస్తులకు బీసీ సాధన మా ధ్యేయం పల్లంట్ల వెంకట్రావు. మొదటి రోజు పాదయాత్రలో భారీ సంఖ్యలో పాల్గొన్న తెలగ కులస్తులు, ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి తరలి వచ్చిన కుల ప్రముఖులు తెలగ కులస్తుల ఆత్మగౌరవాన్ని కాపాడుకుంటూ బీసీ జాబితాలో తెలగ కులాన్ని చేర్చాలనే ఆశయంతో ఉత్తరాంధ్ర తెలగ కుల ఆత్మగౌరవ పాదయాత్ర చేపడుతున్నట్లు పాదయాత్రను చేపడుతున్న విజయనగరం జిల్లా తెలగ కుల నాయకుడు పల్లంట్ల వెంకటరామారావు పేర్కొన్నారు. ఆదివారం ఇచ్చాపురంలో పాదయాత్ర ప్రారంభించిన సందర్భంగా నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. 1962 వరకు తెలగ కులస్తులు బీసీ జాబితాలో ఉండేవారని, తర్వాత బీసీ జాబితా నుంచి తొలగించబడ్డారని పేర్కొన్నారు. ప్రస్తుతం తెలగ కులస్తులు సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా అట్టడుగు స్థాయిలో ఉన్నారని, ఉత్తరాంధ్రలో సుమారు 10 లక్షల మంది తెలగ కులస్తులు ఉన్నారని, వారిలో 90% దారిద్ర్య రేఖకు దిగువ ఉన్నారని అన్నారు. అన్ని రకాలుగా తెలగ కులస్తులను నిర్లక్ష్యం చేస్తున్నారని, తెలగ కులస్తులకు న్యాయం చేసేందుకు ఈ పోరాటం ప్రారంభించామని, తెలగ కులస్తులు బీసీ హోదా సాధించే వరకు అలుపెరగని పోరాటం చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉత్తరాంధ్ర జిల్లాల తెలగ కుల సంఘాల ప్రముఖులు పల్లంట్ల వెంకట రామారావు, విజయనగరం జిల్లా తెలగ కుల సంక్షేమ సంఘం, శ్రీకాకుళం తెలగ కుల సంక్షేమ సంఘం అధ్యక్షులు రొక్కం సూర్యప్రకాశ్రావు, పెద్ది లక్ష్మీనారాయణమూర్తి, విజయనగరం జిల్లా అధ్యక్షులు పెద్ది రమణారావు, ఉత్తరాంధ్ర కుల ఎగ్జిక్యూటివ్ మెంబర్ త్రిపురన్న రాజేందర్ దాస్, శ్రీకాకుళం జిల్లా తెలగ యువత అధ్యక్షులు, ఉత్తరాంధ్ర నాయకులు అల్లాడి శ్రీనివాసరావు, మంగ శ్రీనివాసరావు, కంచిలి సోంపేట మండల నాయకులు డిశెట్టి గాలిబంద్ లక్ష్మీనారాయణ, ఇచ్చాపురం నాయకులు వల్లంటి మధుమూర్తి, కౌన్సిలర్ కట్ట సూర్యప్రకాశ్రావు, ముత్యాల శ్రీను, ఆరుమూరి విజయ్ కుమార్, వాంద్రాసి జయప్రకాష్, ఎం రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
యువత స్టూడెంట్స్ అనుభవిస్తున్న బాధను చూసి, ఆ తల్లిదండ్రుల ఆవేదన చూసి ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందువల్ల ఎటువంటి పరిస్థితులు కూడా కంపల్సరీ రాజకీయ పార్టీలు వచ్చే ఎలక్షన్ లో తమ మేనిఫెస్టోలో మా యొక్క రిజర్వేషన్ కోసం పెట్టాలి. లేని పక్షంలో ఇది ఉత్తరాంధ్రతో ఆగదు, రాష్ట్రం మొత్తం కూడా ఈ పాదయాత్ర సభాముఖంగా తెలియజేస్తున్నారు. ఈ ఉద్యమాన్ని మీరు సానుకూలంగా తీసుకొచ్చి మేము రిక్వెస్ట్ గా ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. మా యొక్క దయచేసి ఈ యొక్క ఎలక్షన్ ముందే మా యొక్క బీసీ రిజర్వేషన్ ని ఇస్తే చాలా సంతోషిస్తాం. లేని పక్షంలో వచ్చే ఎలక్షన్ లో మీ మేనిఫెస్టోలో పెట్టి మాకు బాండ్ రూపంలో కానీ ఈ యొక్క బీసీ రిజర్వేషన్ ఇస్తానని చెప్పి ఏ రాజకీయ పార్టీ అయితే ముందుకు వస్తారో, సానుకూల చూపిస్తారో దానికి మా మద్దతు అని చెప్పేసి ఈ యొక్క మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.